Welcome back to Indian Ruchulu. Subscribe చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. హే గాయ్స్, ఈరోజు మన కిచెన్లో నోరూరించే టేస్టీ రెసిపీ వచ్చేసి బెల్లం అన్నం అండి. అంటే sweet rice అని కూడా అంటారు. మన ఇంటికి ఎప్పుడైనా చుట్టాలు క్విక్గా అనుకోని సమయంలో వచ్చినప్పుడు ఇలా చాలా ఈజీగా పంచదార, rice, డ్రై ఫ్రూట్స్ ఉంటే చాలండి, చాలా ఈజీగా ఈ రెసిపీని చేసేయచ్చు. ఈ రెసిపీ చాలా ఈజీ కూడా. టేస్ట్ పరంగా వస్తే ఈ స్వీట్ చాలా చాలా టేస్టీగా ఉండిద్దండి. కొంచెం కూడా వీడియోని స్క్రిప్ట్ చేయకుండా చూడండి. ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దామా? బెల్లం అన్నాన్ని ప్రిపేర్ చేయడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసుకుని మనం దేంట్లో అయితే ఈ రైస్ని ప్రిపేర్ చేయాలనుకుంటున్నామో ఒక ప్యాన్ అయితే పెట్టుకుందాం. అందులోకి టూ are three spoons వరకు యాభై గ్రాముల వరకు నెయ్యిని అయితే యాడ్ చేసుకుందాం. ఇలా నెయ్యిని యాడ్ చేసుకుని మన దగ్గర అవైలబుల్గా ఉన్న డ్రై ఫ్రూట్స్తో పాటు ఎండు కొబ్బరిని ఇలా చిన్న పీసెస్లా కట్ చేసుకొని వేసుకుందాం. నేను ఇక్కడ బాదాన్ని, జీడిపప్పుని, అలాగే కిష్మిష్ని యాడ్ చేసుకున్నాను. ఎండు కొబ్బరిని ఇలా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకుని యాడ్ చేసుకుని ఫ్రై చేసుకుందాం. కిస్మిస్ కాలిపోతే కాబట్టి నేను రెండు నిమిషాల తర్వాత వేసుకున్నానండి. ఇలా వేసుకుని ఒక ఐదు నిమిషాలు బాగా వేగిన తర్వాత ఓ ప్లేట్లోకి కొన్నింటిని అయితే తీసుకుందాం. ఇలా తీసేసుకొని పక్కన పెట్టేసుకోండి. బెల్లం అన్నం ప్రిపేర్ చేయడానికి ఇక్కడ నేను ఒక హాఫ్ కేజీ వరకు బాస్మతి రైస్ని తీసుకున్నానండి. ముందుగానే వాష్ చేసుకొని పెట్టుకొని ఒక పది నిమిషాల కోసం అయితే నానబెట్టి ఉంచుకున్నాను. ఆ నానబెట్టి ఉంచుకున్న రైస్లో ఉన్న వాటర్ వంపేసుకొని రైస్ని మాత్రమే ఇప్పుడు ఇందులోకి యాడ్ చేసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే మామూలు రైస్తో కూడా ఈ బెల్లం అన్నాన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా యాడ్ చేసుకున్నారు కదా, ఇప్పుడు యాడ్ చేసుకున్న దీన్ని నెయ్యిలో బాగా ఫ్రై చేసుకుందాం. ఈ రైస్ని ఫ్రై చేయడం వల్ల రైస్లో ఉన్న స్మెల్ అయితే చాలా బాగుండిద్దండి. రైస్ కూడా పొడి పొడిలాడుతూ ఉంటుంది. ఇలా ఒక పది నిమిషాలు ఫ్లేమ్ హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ప్రాసెస్ని చేసుకోవచ్చు. ఇలా చేసుకున్న తర్వాత మనం రైస్ అయితే హాఫ్ కేజీ తీసుకున్నాం కదా, కొలతలతో తీసుకోండి. ఒక కప్పు రైస్ని తీసుకుంటే కనుక మీరు ఒకటిన్నర కప్పు వరకు వాటర్ని అయితే యాడ్ చేయండి. నేను చెప్తున్న కొలతలతో పర్ఫెక్ట్గా మీకైతే రైస్ అయితే కుక్ అయిపోద్దండి. ఇన్కేస్ మీకు కనుక రైస్ అయితే కుక్ అవ్వకపోతే పైనుంచి కొంచెం వాటర్ని అయితే వేసుకోవచ్చు. ఇక్కడ రైస్ అనేది మనకి ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ అయితే సరిపోయిద్దండి. ఎందుకంటే మనం మళ్ళీ స్వీట్ని కూడా యాడ్ చేయాలి కదా, అప్పుడు దీనికి దానికి బ్యాలెన్స్ అయిపోయిద్ది. మూత పెట్టేసుకొని ఫ్లేమ్ని అయితే హై ఫ్లేమ్లో పెట్టుకోవచ్చండి. ఇలా ఐదు నిమిషాల కోసం అయితే దీన్ని ఇలాగే పెట్టేసుకుందాం. మరో స్టవ్ ఆన్ చేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసుకొని మనం రైస్ ఎంతైతే తీసుకుంటున్నామో బెల్లాన్ని కూడా అంతే క్వాంటిటీలో తీసుకోవాలి. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు ఉంటే ఇంకొంచెం ఎక్కువ వేసుకోండి. ఈ స్వీట్ అయితే ఈ బెల్ల ఈ రైస్కి అయితే పర్ఫెక్ట్గా సరిపోయిద్ది. ఇంకా స్వీట్ ఎక్కువ కావాలి అనుకున్న వాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోండి. తక్కువ తినేవాళ్ళు అయితే నేను చెప్తున్న క్వాంటిటీలో అయితే వేసుకోండి. ఎందుకంటే బాస్మతి రైస్ కదండి, స్వీట్ ఎంత వేసినా తక్కువే అనిపిస్తుంది.
నేను ఇక్కడ బెల్లాన్ని అయితే తీసుకుంటున్నాను. పంచదారతో చేసుకోవాలంటే సేమ్ ప్రాసెస్ని పంచదారతో కూడా చేసుకోవచ్చండి. బెల్లాన్ని చిన్న చిన్న పీసెస్లా చేసుకొని కొంచెం ఒక చిన్న గ్లాస్ వరకు వాటర్ని వేసుకొని ఇలా కరిగించుకుంటే సరిపోయిద్ది. ఎటువంటి పాకం రావనవసరం లేదండి. స్మెల్ కోసం అయితే యాలకుల్ని నాలుగైదు యాలకుల్ని ఇలా సన్నగా దంచుకొని యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్నారు కదా, ఇప్పుడు రైస్ని అయితే చూసుకుందాం. ఇప్పుడు బెల్లాన్ని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందామండి. చేసుకొని మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న rice ఉంది కదా, అదైతే ఎయిటీ పర్సెంట్ వరకు ఉడికిపోయిందండి. ఒకసారి మీరు చెక్ చేసుకున్న తర్వాత మనం కరిగి పెట్టించుకున్న బెల్లం ఉంది కదా, ఆ బెల్లాన్ని ఇప్పుడు ఇందులోకి యాడ్ చేసుకుందాం. ఇలా ఒకసారి బాగా కలుపుకుందామండి. ఇలా కలుపుకొని ఫ్లేమ్ని అయితే లో ఫ్లేమ్లో పెట్టుకొని, మన దగ్గర కుంకుమ పువ్వు ఉంటే కనుక స్క్రిప్ చేయకుండా వేసుకోండి, టేస్ట్ బాగుండిద్ది, కలర్ కూడా బాగుండిద్దండి. కుంకుమ పువ్వు ఉన్నవాళ్ళు వేసుకోండి, లేని వాళ్ళు స్క్రిప్ చేసేయండి. ఈ స్వీట్లో కుంకుమ పువ్వు అయితే బాగుండిద్ది. మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాలు దమ్కి పెట్టేసుకుందామండి. అంతేనండి. ఒకసారి మూత తీసి చూడండి. పది నిమిషాల తర్వాత అయితే చూడండి. చూసిన తర్వాత rice అయితే పొడి పొడిలాడుతూ ఉంది కదా. ఇంకొంచెం దీన్ని సెట్ అవ్వడానికి ఒక వన్ అవర్ వరకు పడుతుందండి. చల్లారిన తర్వాత సర్వ్ చేసేసుకొని తినేయడమే. స్వీట్ టేస్ట్ అయితే అవసరం అనిపించిద్దండి. ఒకసారి మీరు ట్రై చేసి నాతో అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో ఈ వీడియోని షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఓసారి ఇలా ట్రై చేస్తారు కదా, ట్రై చేసి నాతో అయితే కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇప్పుడైతే సర్వ్ చేసేసుకుందాం. వన్ అవర్ అయితే అయిపోయిందండి. ఒకసారి సర్వ్ చేసేసుకుందాం రండి. స్మెల్ అయితే ఇంట్లో గుమగుమలాడిపోతూ ఉందండి. టేస్ట్ అయితే ఇంకా చెప్పనవసరం లేదు. నోట్లో వేసుకుంటే మౌత్ మెల్టింగ్లా ఉందండి. మీరు అస్సలు మిస్ చేసుకోకండి ఈ స్వీట్ని. ఇప్పుడే వీడియోని చూశారు కదా, అయితే ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకైతే పెట్టేయండి. అయితే ఇంకెందుకు ఆలస్యం, ఈరోజు ఈ స్వీట్ని చేసేసి మీ ఇంట్లో వాళ్ళతో ప్రశంసలు అయితే పొందేయండి. మరో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తానండి. Thank you for watching.